హాయ్, హలో, నమస్తే. ఇవాళ వచ్చేసి మేము అంతర్వేదికి వెళ్ళామండి. అక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి చాలా ఫేమస్ అన్నమాట. ఇది వచ్చేసి కోనసీమ జిల్లాలో ఉంది. మేమైతే ఫస్ట్ టెంపుల్కి వెళ్లకుండా ఇక్కడ బీచ్కి వచ్చాము. ఎందుకంటే నది స్నానం చేస్తే మంచిది అంటాం కదా, కాబట్టి నదికి వచ్చేసి మళ్ళీ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మేమైతే ఇక్కడ బీచ్కి వచ్చాము. వాటర్ అయితే ఇక్కడ అంతేమీ బాగోలేవండి, కొంచెం డస్ట్ ఉన్నాయన్నమాట. అందుకే నేను ఎక్కువ లోపలికి వెళ్ళలేదు. మా వారు మా అబ్బాయి అయితే వెళ్ళారు, చాలా లోపల వరకు కూడా వెళ్ళారు. నాకు అంత లోపలికి వెళ్ళాలంటే కూడా చాలా భయం వేస్తుంది. ఎప్పుడు స్టార్టింగ్లోనే అలా కొంత దూరం వరకు వెళ్తాను. మా అబ్బాయి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మా వారే వద్దు, ఎక్కువ లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి ఆపేశారు. ఇద్దరు అక్కడ కాసేపు అలా నది స్నానం చేసేసి వచ్చేసారు. మా వారు తల మొత్తం మునగాలని మునుగుతుంటే అలా వచ్చేసి మొత్తం మునిగిపోయారు చూడండి. కానీ ఇలా చూస్తూ ఉంటేనే ఎంత భయం వేస్తుంది కదా, అక్కడ ఉన్న వాళ్ళకి అలా ఏమీ అనిపించదు. వాటర్ అయితే అసలు నీట్గా లేవండి. అది చూసి మా అబ్బాయి అయితే తల అస్సలు ముంచలేదు. అలా మధ్యలో వరకు వెళ్ళేసి నీళ్ళు ఊరికి తలపైన అలా చల్లుకున్నాడు. మా వారు మునుగు మునుగు అంటున్నారు, మా అబ్బాయి నీళ్ళు బాగోలేవు నేను మునగనంటున్నారు. మా వారే చల్లుతున్నారు చూడండి నీళ్ళన్నీ. ఇక్కడైతే మాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మా అమ్మాయి మిస్ అయిపోయింది కదా. అందరూ ఉంటే నిజంగా చాలా సరదాగా ఉంటుంది కదా. మా అమ్మాయి కూడా ఉంటే మా అబ్బాయి ఇద్దరు చాలా బాగా ఆడుకుంటూ అల్లరి చేస్తూ భలే సరదాగా ఉంటుంది అసలు. వాటర్లో ఎంతసేపు ఉన్నా అలాగే ఉండాలనిపిస్తూ ఉంటుంది కదా. బయటకు వచ్చాక మళ్ళీ అంత వేడిగా అనిపిస్తుంది. వాటర్లో ఉన్నంతసేపు చాలా బాగుంటుంది అలా సరదాగా. తండ్రి కొడుకు అయితే ఇద్దరు లోపలికి వెళ్ళేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ అలల దగ్గర ఆడుకుంటూ అలా ఉన్నాను స్టార్టింగ్లోనే. ఎందుకో నాకు ఎక్కువ లోపలికి వెళ్ళాలనిపించదు, వాటర్ అంతా కొంచెం గలీజ్ ఉన్నాయని చెప్పేసి. బీచ్ అయితే బాగా చాలా పెద్దగా ఉందండి. ఆ రోజు హాలిడే కావడం వల్ల జనాలు కూడా బాగానే వచ్చారు. నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళినా కూడా ఇలా అలలతో ఆడుకోవడం అంటే నాకు చాలా సరదా. మనం ఇలా నిల్చుంటే అలలు బాగా ముందుకు వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్తాయి కదండి. అప్పుడు ఇసుకంతా కూడా జారుతూ ఉంటుంది కదా, మనం కూడా ఎక్కడ పడిపోతామో అన్నంత భయం వేస్తూ ఉంటుంది. అదొక సరదాగా భలే ఉంటుంది కదా. అంతర్వేది బీచ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసా? ఇక్కడ వచ్చేసి బంగాళాఖాతంలో వాటర్, గోదావరి వాటర్ రెండు కూడా కలుస్తాయంటండి. అవి రెండు కలిసే చోటు ఇంకో చోటు ఉందంట. అక్కడికైతే మేము వెళ్ళలేదు, అది ఇంకా చాలా బాగుంటుందని చెప్పారు. నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇలా సముద్రం నీరు నది నీరు రెండు కలిసే చోట స్నానం చేస్తే నిజంగా చాలా మంచిది అంటారండి. మీకు కూడా ఎక్కడైనా అలాంటి ప్లేస్ ఉంటే కనుక ఖచ్చితంగా ఒక్కసారైనా అలా స్నానం చేయండి, చాలా మంచిది. నిజంగా ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇలాంటి బీచ్ల దగ్గర టెంపుల్ ఉంటే ఎంత బాగుంటుంది కదా. పిల్లలు ఎప్పుడు అస్తమానం టెంపుల్కి వెళ్ళాలంటే చాలా విసుక్కుంటారండి. నిజంగా హాలిడేస్లో కూడా టెంపుల్స్ అయినా అంటారు. కానీ ఇలా బీచ్లు అంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఇలా రెండు కలిసి ఉంటే పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, పెద్దలు కూడా బాగుంటుంది కదా. ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే నాకు పిచ్చి సరదా అండి. ఇలా నా పేరులో స్టార్టింగ్ లెటరు, మా వారి పేరులో స్టార్టింగ్ లెటర్ రాసేసి మధ్యలో లవ్ సింబల్ రాసేసి అలలు వస్తూ వెళ్తూ ఉంటాయి కదా, ఎలా వస్తాయని అబ్జర్వ్ చేసి వెళ్తూ ఉంటాను. అలా వచ్చి అలా వెనక్కి వెళ్ళినా కూడా ఆ లెటర్స్ అలాగే ఉంటే మా లవ్ అంత స్ట్రాంగ్ అని నాకు అదొక ఫీలింగ్ అనమాట. ఎప్పుడు సరదాగా అప్పుడప్పుడు మీకు కూడా ఇలా అనిపిస్తూ ఉంటుందా? మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తూ ఉంటాయో నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి.
చూసారండి, ఇప్పటికీ 2 సార్లు అలలు వచ్చి వెళ్ళాయి కదా, అయినా కూడా లెటర్స్ చెరగలేదు చూడండి. అదేదో నాకు అది పిచ్చి సరదా అండి, అంతే. నిజంగా బీచ్లకి వెళ్తే టైం అస్సలు తెలియదు కదండి. ఎంతసేపు ఉన్నా కూడా ఇంత త్వరగా అయిపోయిందా అన్నట్టుగానే ఉంటుంది కదా. ఎందుకంటే అక్కడ అంత సరదాగా ఉంటుంది కాబట్టి. చిన్నపిల్లలైతే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నప్పుడు ఇలాంటి బీచ్లకు వెళ్తే మా అమ్మాయి వాటర్లో నుండి బయటికి రాగానే ఏడ్చేదండి. ఇంకా 1 ఇయర్ లోపు చిన్న పాపనే వాటర్లో ఉంటే అలా హాయిగా ఆడుకుంటూ ఉంటుంది, బయటికి తీయగానే ఏడ్చేదనమాట. నిజంగా అంత సరదాగా ఉండేది. పిల్లలు చిన్నప్పుడైతే అక్కడ ఇసుక ఉంటుంది కదా, ఇసుకతో ఇల్లు కట్టుకునేది, అలా అన్నీ బాగా ఆడుకునే వాళ్ళండి. నిజంగా చాలా బాగుంటాయి కదా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా. చిన్నప్పుడు చేసే ఈ చిన్న చిన్న సరదాలు అల్లర్లే పెద్దయిన తర్వాత చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళం అలా చేసేవాళ్ళం అని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇంకా టెంపుల్కి టైం అయిపోతుంది చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మళ్ళీ అక్కడ 1 o'clock 1:30కు క్లోజ్ చేస్తారని చెప్పారు అక్కడ వాళ్ళు. అందుకని ఇంకా అక్కడ నుండి బయలుదేరేసాము. వెళ్తూ వెళ్తూ సరదాగా అలా ఐస్ క్రీమ్ తినుకుంటూ వెళ్ళాము. బీచ్ల దగ్గర ఐస్ క్రీమ్లు కనపడితే ఇంక ఊరుకుంటామా చెప్పండి. నేనైతే పుల్లైస్ తీసుకొని సరదాగా తింటూ ఉన్నాను. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. వాళ్ళైతే రష్ శనివారం అయినా కూడా తక్కువగానే ఉంది. ఎందుకంటే మార్నింగే దర్శనము త్వరగా అయిపోయింది. మేము వచ్చేపాటికి మధ్యాహ్నం అయింది కాబట్టి రష్ చాలా తక్కువగా ఉన్నారు. చూసారా, అంతా ఖాళీగా ఉంది. గుడి అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. కొత్తగా పెయింట్లు వేసినట్లున్నారు. చూడ్డానికైతే చాలా ముచ్చటగా అనిపించింది. ఈ స్తంభాలు చూసారండి ఎంత బాగున్నాయి కదా. ఇవంతా కూడా పెయింటింగే, కొత్తగా వేసినట్టున్నారు. చాలా బాగున్నాయి. ప్రతి స్తంభం పైన కూడా శంకు చక్రాలు ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగున్నాయి కదా న్యాచురల్గా. గుడి లోపల ఎటు చూసినా ఈ స్తంభాలే కనిపిస్తున్నాయండి. నాలుగు వైపులా కూడా ఇలా తిరగడానికి ఉందన్నమాట. అన్ని వైపులా కూడా ఇలా స్తంభాలు ఉన్నాయి. చాలా బాగుంది కదా దూరం నుండి ఇలా చూస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంది. ఇక్కడంతా కొత్తగా పెయింట్లు వేశారు కానీ గుడి మాత్రం చాలా పురాతనమైందండి. చూసారా, ఇక్కడ మీకు కింద కనిపిస్తూ ఉంది రాతి గోడ. పైన ఒక్కటి కలర్స్ వేశారు కానీ కిందంతా మొత్తం ఇది పాతది అని గుర్తుండడానికి అలా పెట్టారు. ఇలా చాలా పురాతనమైన దేవస్థానాల్లో దేవుడి యొక్క పవర్ కూడా చాలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శ్రీ భూదేవి తాయారు గారు ఉన్నారు. టైం అయిపోతుందని చెప్పేసి తలుపులు వేశారండి. నేను మధ్యలో నుండి చూపిస్తూ ఉన్నాను. టైం అవుతుందని మేము కూడా చాలా త్వరగా దర్శనానికి వెళ్ళాము. చూసారా రంగోలీ ఎంత బాగా వేశారు కదా. నిజంగా గుడి ప్రాంగణంలో మొత్తం ఇలా రంగోలీ చాలా బాగా వేశారండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా రంగోలీ వేస్తేనే అందమే వేరబ్బా కదా. ఇక్కడ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి ఉంది. స్వామివారు కూడా చాలా బాగున్నారు ఇక్కడ.
ఇలా వెళ్తూ ఉంటే చూసారా రంగోలీ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ప్రాంగణం చుట్టూ వేశారండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి అసలు. ఇక దర్శనానికి వెళ్తున్నాము. లోపలకి కెమెరా అలో చేయరు కాబట్టి ఇంకా అక్కడ వీడియో తీయకూడదు అనమాట. దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసామండి. నాకు ఈ టెంపుల్లో అయితే ఈ స్తంభాలు చాలా బాగా నచ్చాయండి. ప్రతి స్తంభం పైన శ్రీవారి శంకు చక్రాలు, ఇలా గోవింద నామాలు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి చూడ్డానికి. ఎటు చూసినా ఇవే కనిపిస్తాయండి. నిజంగా చాలా బాగున్నాయి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అయినా అలా కూర్చొని వెళ్ళాలంటారు కదా, కాసేపు అలా కూర్చొని అక్కడ దేవుడి బొట్టు పెట్టేసుకొని బయలుదేరాము. లోపల స్వామివారు కూడా నిజంగా ఎంత అందంగా ఉన్నారంటే చాలా బాగున్నారండి. ఇక్కడ మీకు బయట చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలాగే ఉంటారనమాట దేవుడు. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి హోమాలు చేస్తూ ఉంటారంట. ఇంకా అక్కడ దేవుడు ప్రసాదం తీసేసుకొని రిటర్న్ బయలుదేరామండి. టెంపుల్ అయితే పురాతనమైంది, చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా దర్శించవలసినటువంటి స్థలము. నిజంగా చెప్పాలంటే కోనసీమ అందాలే వేరండి. ఎంత అందంగా ఉన్నాయంటే అసలు రోడ్డుకి ఇరువైపులా ఎటు చూసినా కొబ్బరి చెట్లే అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. మాకైతే ఈ జర్నీ చాలా హ్యాపీగా అనిపించింది. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching.